అక్క దూరం జరుగు, దూరం.
రైతులపై మోడీ చేస్తున్నటువంటి దమనకాండను, రైతులపై కాల్పులు జరుపుతున్న మోడీ విధానాన్ని, రైతులపై కాల్పులు జరుపుతున్నటువంటి మోడీ విధానము, రైతాంగ హక్కులను, రైతాంగ హక్కులను, రైతాంగ హక్కులను, రైతాంగ హక్కులను. రైతులకు ఇచ్చిన మాట నిలుపుకోలేనటువంటి మోడీ ప్రభుత్వం గతంలో గిట్టుబాటు ధర తప్పనిసరి అందిస్తానని, 23 రకాల పంటలకు నేను గిట్టుబాటు ధర కల్పిస్తానని చెప్పేసి మాట చెప్పేసి ఆనాడు ఉద్యమం ఆపించారు. ఆ రోజే 1000 మంది రైతులు ఆత్మహత్య చేస్తున్నటువంటి పరిస్థితిని మోడీ దృష్టిలో పెట్టుకుని 3 చట్టాలను రద్దు చేస్తున్నట్టు ప్రకటించినా ఆ చట్టాలు పూర్తిగా ఇంకా రద్దు కాలేదు. తిరిగి సంవత్సరం తర్వాత మళ్లీ పంజాబ్, హర్యానా, రాజస్థాన్ అనేక రాష్ట్రాల నుంచి ఈ రోజు పెద్ద సంఖ్యలో లక్షలాది మంది రైతులు ఓన్లీ మాకు గిట్టుబాటు ధర మాత్రమే కల్పించండి, మినిమం సపోర్ట్ ప్రైస్ అధికారికంగా చట్టబద్ధ ప్రకారం కల్పించండి అని చెప్పేసి లక్షలాది మంది వచ్చేస్తే వాళ్ళ సమస్యలు పరిష్కరించలేని రైతు వ్యతిరేకంగా ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం కాల్పులు జరిగింది మనం చూస్తాబోతున్నాం. కాల్పుల్లో ఇప్పటికే ఒక యువ రైతు చనిపోవడం అనేటువంటి జరిగింది. ఆ ప్రభుత్వానికి కూడా కుటుంబాన్ని మాట్లాడమంటే కూడా బీజేపీ నాయకులు గాని మోడీ గాని మాట్లాడనేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికి సుమారు 15 రోజులైనా తిండి ఆహారాలు మాని ఇవాళ ఢిల్లీ నగరం చుట్టూ పెద్ద సంఖ్యలో రైతులు వచ్చేస్తే విదేశం వాళ్ళు వచ్చి దాడి చేసేటువంటి పద్ధతిలో బాష్వాయు ప్రయోగాలు, లాఠీ చార్జీ, ఫిరంగులు మోయించే రైతులపై దమనకాండను ప్రయోగిస్తున్నటువంటి మోడీ విధానాన్ని వ్యతిరేకిస్తూ రైతుల పోరాటానికి మద్దతుగా భారత కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ఈనాటి నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. మోడీ, రాబోయే ఎన్నికల్లో నీవు గనుక రైతులకు అనుకూలమైన విధానం తీసుకురాకపోతే నిన్ను బొందబెట్టడం ఖాయం. ఈ ఎన్నికల్లో మిమ్మల్ని ఓడించడం ఖాయం. రైతులకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము, దేశవ్యాప్తంగా రైతాంగం బీజేపీ మోడీని బొంద పెడితే తప్ప రాష్ట్రానికి మనగట్లేదు. అందుకే ఈ రోజు సిపిఐ పార్టీ అన్ని ప్రజా సంఘాలు కలిపి మోడీ హటావో దేశ్ బచావో అనేటువంటి నినాదాలతో ఉద్యమాలు కొనసాగుతున్నాయి. రైతులు కూడా మేలుకొని ఆ రకంగా రైతాంగ ఉద్యమానికి మద్దతు ఇవ్వడమే కాకుండా మోడీని దించేంత వరకు పోరాటం చేయాలని చెప్పి పిలుపునిస్తున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. జిందాబాద్, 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 జిందాబాద్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.